జాన్ విక్టర్ నంద. నేను రామచంద్రపురం ప్రభుత్వ హాస్పిటల్లోనే జన్మించాను, ఇక్కడే పెరిగాను. తర్వాత విదేశాల్లో ఒక 20 సంవత్సరాలు ఉండడం జరిగింది. తిరిగి మరి రామచంద్రపురం వచ్చిన తర్వాత 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు తొలిసారిగా ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేయడం జరిగింది. అలా కొంతకాలం ఉన్న తర్వాత రాజకీయాలకు నేను స్వస్తి చెప్పి ప్రజా పోరాటాలైనా ప్రజల అభిష్టాల గురించి దేనికైనా ముందుకు వస్తూ ఉంటాను. మరి ఈరోజు నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ సుమారు 22,000 మంది పాస్టర్స్ సంఘాలు ఉన్న ఆ యొక్క సహవాసానికి ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. మరి మన ముందు ఈ రోజు ఉన్న ఛాలెంజ్ ఏంటంటే రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ ని యథావిధిగా కంటిన్యూ చేస్తామని చెప్తూ కేవలము 2 మండలాలతో ఇది ఎలా సాధ్యమని ఆ ప్రశ్న ఒకటి లేవనెత్తారు. ఈ సబ్ డివిజనల్ ఆఫీసులు అన్ని కూడా యథావిధిగా కంటిన్యూ చేయాలని కూడా మనందరం ప్రభుత్వం ముందు పెట్టే డిమాండ్ అయ్యింది. రామచంద్రపురం గురించి చెప్పాలంటే మొట్టమొదటిగా 17వ శతాబ్దంలోనే పెంకులపాడు అనే ఊరిది, ఈ ఊరి పేరు. ఇది రాజుల డైనాసిటీలో కొనసాగించబడింది. ఆ తర్వాత రాజా కాకర్లపూడి వారి యొక్క డైనాసిటీలో అంచెలంచెలుగా పెరిగి ఒక taluka headquarters, head post office, అలా ఏరియా హాస్పిటల్స్ డెవలప్ అవుతూ వస్తూ ఉన్న సమయంలో మరి 1983లో నందమూరి తారక రామారావు గారు వచ్చి ఆయన మండల వ్యవస్థను తీసుకొచ్చారు. తాలూకాని మండలాల కింద మార్చారు. ఎందుకంటే ఉద్దేశం ఏంటంటే సామాన్య ప్రజలకు నాయకత్వాన్ని, పరిపాలన అందుబాటులో తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో మండల వ్యవస్థను పెట్టారు. చాలా సంతోషించాము, రాష్ట్ర అభివృద్ధికి చేపట్టబడిందని అనుకున్నాము. ఆ తదుపరి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. అంటే అడ్మినిస్ట్రేషన్ ని డోర్ స్టెప్ కి కాళ్ళ దగ్గర తీసుకొచ్చేలాగా చేశారు. గతంలో హైదరాబాద్ వెళ్తుండే వాళ్ళ సచివాలయానికి, అది మీ పక్క వీధిలోకి వచ్చేసింది. అంత అద్భుతంగా ఈ వికేంద్రీకరణ అంటే డీసెంట్రలైజేషన్ అనే కాన్సెప్ట్ ప్రపంచమంతా అన్ని దేశాల్లో ఇది అవలంబిస్తున్నారు. మన దేశానికి కొంచెం లేట్ గా వచ్చినా చాలా బాగా జరుగుతుందని సంతోషపడిన సమయంలో రామచంద్రపురం దుస్థితి ఏంటంటే అన్ని అందుబాటులో ఉన్నప్పటికీ ఇది ఒక జిల్లా అవ్వాల్సింది. ఈ వాటికి రామచంద్రపురం జిల్లా అవ్వాలి ప్రత్యేకంగా. అటువంటిది ఏదో రెవెన్యూ డివిజన్ వచ్చిందని సంతోషపడ్డాం. మరి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వికేంద్రీకరణ అని చెప్పి ఉన్న వాటిని తీసుకొని బయటికి పట్టుకుపోతున్నారు. పక్కన ద్రాక్షారామ డెవలప్ అవుతుంది, మండపేట డెవలప్ అవుతుంది, కామర్స్. కానీ ఇటు రామచంద్రపురం కేవలం ఒక ఎడ్యుకేషనల్ సెంటర్ గా మాత్రమే మిగిలిపోతుంది. దానికి కారణం ఏంటంటే రాజకీయ పార్టీలు పదవులు చేస్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత రామచంద్రపురాన్ని నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. నేను ఒక పార్టీ అనట్లేదు, అన్ని పార్టీలు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు అలా చేశారు, తెలుగుదేశం అలా చేశారు, వైసీపీ వాళ్ళు అలా చేశారు. మొన్న రీసెంట్ సంఘటన చూస్తే ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఒక చోట లేకుండా ముక్కలుగా చేసి సగ భాగం కాకినాడలో, సగం కోనసీమ జిల్లాలో చేశారు. అనేక నెలల నుంచి పోరాడుతున్నా సరే తిరిగి మళ్ళీ కోనసీమ జిల్లాలోనే ముంచడం జరిగింది. మరి పుండు మీద కారం చల్లినట్టు మరి ఇంకొక వార్త ఏంటంటే Rdo ఆఫీసును తీసుకుని వెళ్ళి మరి వేరే చోటకి తీసుకువెళ్తామని చెప్పి Rdo ఆఫీసులో చివరికి రెండే రెండు మండలాలు, కే గంగవరం మండలం, రామచంద్రపురం మండలం చేశారు. ఇందాక మన నాయకులు ఇక్కడ పిల్లి సూర్యప్రకాశ్రావు గారు చెప్పినప్పుడు అదంతా ప్రజలను మభ్యపెట్టడానికే తప్ప అది కూడా తీసేస్తారు కొద్ది రోజుల్లో అన్న విషయం కూడా ఆయన వ్యక్తపరిచారు. ఈ సమయంలో మరి మేము డిమాండ్, అందరం డిమాండ్ చేసేది ఏంటంటే అన్ని సబ్ డివిజనల్ ఆఫీసులు యథావిధిగా కంటిన్యూ అవ్వాలని, రామచంద్రపురం రెవిన్యూ డివిజన్ ఇక్కడే ఉండాలని, మరి సాధ్యమైనంత వరకు మరి కొన్ని మండలాలు దీనికి యాడ్ చేసి Rdo ఆఫీసుని కంటిన్యూ అయ్యేలాగా ఒక భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ సగసగం మాటలు మాట్లాడక సంపూర్ణమైన స్టేట్మెంట్ ఇచ్చి ఒక జీవో కూడా రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Sub divisional ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సబ్ డివిజనల్ ఆఫీసుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి తొలగించడానికి, అదేవిధంగా ఈ యొక్క డివిజన్ కేంద్రాన్ని లేకుండా చేయడానికి, కనుమరుగు చేయడానికి ప్రయత్నాలు చేస్తుందనేది మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు రామచంద్రపురం పట్టణానికి చాలా చరిత్ర కలిగినటువంటి పట్టణం. అందుకోసం ఇందాక మా మిత్రులు చెప్పారు, సూర్యప్రకాశ్రావు గారు చెప్పారు. ఎందుకంటే ఇది కేగంగవరం, రామచంద్రపురం, అలాగే గతంలో ఉన్నటువంటి కాజులూరు మండలాలకి దగ్గర ఉన్నటువంటి పాలన పరిపాలన ప్రజలందరికీ అందుబాటులో ఉన్నటువంటి మరి ఈ యొక్క సబ్ డివిజనల్ ఆఫీసుల్ని మరి లేకుండా చేయడం అంటే, ఎందుకంటే ఇందాక డాక్టర్ గారు కూడా మాట్లాడారు, ఈ యొక్క నియోజకవర్గం వ్యవసాయక నియోజకవర్గం, ఇక్కడ ఇండస్ట్రీలు లేవు. అందుకోసం ఏంటంటే ఇక్కడ రైతులు, కౌలు రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అందుకోసం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో మరి ఈ యొక్క డివిజనల్ ఆఫీసులు, DSP ఆఫీస్ కావచ్చు, Rdo ఆఫీస్ కావచ్చు, ఈ యొక్క ఆఫీసుల్ని యథాతథంగా కొనసాగించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే లేని పక్షంలో ఈ యొక్క నియోజకవర్గం నుండి ప్రజలందరూ కూడా ఇప్పటికే ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆందోళన ఉన్నది. అందుకోసం ఈ ప్రభుత్వం నెల రోజులు దీన్ని చేయడం కోసం నెల రోజుల పాటు ప్రజలకే ప్రజల అభిప్రాయ సేకరణ కూడా మరి తీసుకోవాలని ప్రభుత్వం ప్రకటించింది. దాంట్లో భాగంగా ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇందా మన మిత్రులు చెప్పినట్టుగా ఈ రెండు మండలాల్ని ఒక డివిజన్ కేంద్రంగా ఎక్కడ కూడా రాష్ట్రంలో లేదని కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. అందుకోసం దీన్ని క్లుప్తంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించి యథావిధిగా ఈ యొక్క రెండు మండలాన్ని డివిజన్ కేంద్రంగా, రామచంద్రపురం డివిజన్ కేంద్రంగా ఉంచాలనేసి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు Undavalli Gopalarao, advocate, Ramachandrapuram bar association president మరియు కమ్యూనిస్ట్ పార్టీ మెంబర్గా కూడా ఉన్నాను నేను. అంచేత ఏంటంటే ఇవాళ రామచంద్రపురం పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ముఖ్యంగా ఈ యొక్క మనకి ఈ రామచంద్రపురం డివిజన్గా ఉన్నటువంటి Rdo ఆఫీసులు కానివ్వండి, అలాగే సబ్ డివిజనల్గా ఉన్నటువంటి ఇతర పోలీస్ ఆఫీసులు కానీ, లేదనుకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ ఆఫీసులు కానివ్వండి, ఈ జిల్లాల మార్పు అనేటువంటి పేరుతోటి దీన్ని తీసేస్తారేమో అనేటువంటి ఒక ఆందోళన అనేటువంటిది ప్రజల్లో బాగా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇక్కడే ఈ యొక్క కార్యాలయాలను ఉంచాలని చెప్పేసి అనేసి, ఎందుకంటే నా ముందు మాట్లాడినటువంటి మిత్రులందరూ కూడా ఎందుకు ఇది ఉంచాలనేటువంటి చాలా వివరంగా చెప్పారు ఇక్కడ. ఎందుకంటే ఇవాళ మనం గతంలో చూసినప్పుడు రాజమండ్రి రెవెన్యూ డివిజన్గా ఉన్న సందర్భంలో మనం రాజమండ్రి వెళ్ళి అక్కడ నానా కష్టాలు పడాల్సి వచ్చేది. అక్కడికి వెళ్ళేటప్పటికి రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారు ఉండడం, ఉండకపోవడం. తర్వాత ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ 144 సంబంధించినటువంటి కేసులు పెట్టిన సందర్భంలో మొత్తం ఈ అందరినీ కూడా రాజమండ్రి తరలించడం, అక్కడేమో ఆయన ఏమో ఏ టైంకి వస్తారో చెప్పకపోవడం, ఆ తర్వాత వాయిదా వేయడం, ఇంటికి వచ్చిన వాడికి అర్ధరాత్రి 1 గంట 2 సందర్భాలు కూడా మేము క్రిమినల్ గా ఉన్నటువంటి వ్యవహారాలుగా చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు మాకు ఇది. అంచేత ఏంటంటే అలాంటి సందర్భాల్లోనూ ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి ప్రజానీకానికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వర్తక వాణిజ్య వ్యవసాయ అన్ని రంగాలకి కూడా Rdo ఆఫీస్ అనేటువంటి ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి ఈ రామచంద్రపురం పట్టణంలోనే ఉండాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ కూడా ఇది ఇక్కడ ఉంటేనే శ్రేయస్కరమైనటువంటి. ఎంచేతంటే ఇవాళ ప్రభుత్వం 3 మండలాలని అటు తూర్పుగోదావరి జిల్లాలో కలిపేశారని చెప్పని ఈ 2 మండలాలతో ఉన్నటువంటి ఈ ఆఫీసుల్ని తీసివేయకూడదని చెప్పినట్టు మేము కూడా దృఢంగా విశ్వసిస్తున్నాం. ఎంచేతనంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యాలయం వల్ల వివాదాలలో ఉన్నటువంటి విషయాలు కానీ, లేకపోతే ఏదైనా సమస్యలు ప్రజల ఆఫీసర్ల ముందు తీసుకెళ్ళడానికి కానీ ఈ ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి పరిస్థితి గత 12 సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క విన్నపాన్ని, ఇక్కడ ప్రజల యొక్క మనోభిష్టాన్ని గుర్తించి కంపల్సరీగా ఈ యొక్క డివిజనల్ ఆఫీసులను ఇక్కడే రామచంద్రపురంలో ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.